సార్ అందరూ ఇటు చూడండి. ఇటు చూడండి సార్. ఉంటే పెడితే మనకి వచ్చినా ఇబ్బంది లేదు, మనకేం లేదు కదా సార్. ఒక్క నిమిషం.
సార్ ఇటు తిరగమను. వాటర్ సార్ సార్ ఇప్పుడు చూసుకో.
అందరూ ఇటు చూడండి సార్, నిల్చోండి అందరూ. స్మైల్.
కృష్ణ గారు, మస్తాన్ జారి గారు, కారంపూడి గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడికి రావడానికి కారణం, మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. సార్వత్రిక ఎన్నికలంటే అసెంబ్లీకి, శాసనసభకు, పార్లమెంటుకు సంబంధించిన ఎన్నికలు. గెలిపించినటువంటి వ్యక్తులు, ప్రజాప్రతినిధులు అధికారంలో ఉంటారు. అంటే ఒక్క తడ ఓటు వేస్తే ఐదు సంవత్సరాల పాటు కూడా వారికి అధికారాన్ని ప్రజలందరూ కూడా కట్టబెట్టినట్టు. అంటే ఈ ఐదు సంవత్సరాల కోసం, ఈ ఐదు సంవత్సరాల పాటు మంచి వ్యక్తులను ఎన్నుకోవాలి. అదేవిధంగా సరైన విధంగా ఈ రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే మంచి వ్యక్తుల్ని, అనుభవం కలిగిన వ్యక్తుల్ని, ప్రజల పట్ల మమేకం ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఎన్నికలు పేట పార్లమెంటుకు సంబంధించి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు, మీ నియోజకవర్గానికి, మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రమారెడ్డి గారు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. వీరిద్దరిని గెలిపించాలన్నటువంటి ఆలోచనతోనే ఇక్కడికి రావడం జరిగిన విషయం కూడా మీకు మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీకు తెలియని కాదు, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పరిపాలన కొనసాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను కూడా పార్టీ పెట్టకముందు నుంచి కూడా అంటే ఆ రోజున దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటి ఒక నెలలోనే నేను ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి చేయాలా, రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న అవార్డుకి సంబంధించి వాళ్ళందరూ కూడా పాదయాత్ర చేసి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా అనేకమైన పదవులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి కానివ్వండి, రైతాంగానికి సంబంధించి కానివ్వండి, వారి సమస్యలు పరిష్కారం చేస్తారు, వారు అభివృద్ధికి తోడ్పడతారు విధంగా మేము ఆశించిన పరిస్థితి కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అంతేకాకుండా కూడా రెండు వేల పద్నాలుగు సంబంధించి ఎన్నికల్లో నేను శాసనసభ్యుడిగా పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. వర్గాలకు సంబంధించి కాసు మహేష్ రెడ్డి గారిని నిలబెట్టాం. దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిపించుకున్న పరిస్థితి మనం చూశాం. కానీ అప్పటి వరకు కూడా కూడా ఆ రోజున మా కాసు మహేష్ రెడ్డి గెలిపించిన పరిస్థితి ఉంటే, ఆయన గెలిచిన తర్వాత మా నియోజకవర్గ పరిస్థితి కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ప్రజా ప్రజాస్వామ్య ముసుగులో నిరంకుశ పరిపాలన కొనసాగుతున్న విషయం కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే సంపాదనే జయంగా, డబ్బే జయంగా, అధికార కాంక్షతోని అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈ యొక్క పల్నాడు ప్రాంతంలో చూస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలియదు కాదు. మరీ ముఖ్యంగా మీ నియోజకవర్గానికి సంబంధించి ఒక తడవ ఆలోచించండి. ఎందుకంటే నియోజకవర్గానికి సంబంధించి ఆలోచిస్తే దాదాపు డెబ్బై రెండు పంచాయతీలు ఉంటే ఏ పంచాయతీలో కూడా ఎన్నికలు జరిగిన పరిస్థితి కాదు. పంచాయతీ అధికారాలు పంచాయతీకి ఉంటాయి, మండలానికి సంబంధించిన అధికారాలు మండలానికి ఉంటాయి. మీరే కాదు, ఎక్కడ ఏది దొరికితే ఇసుక సంబంధించి కానీ, మైనింగ్ సంబంధించి కానివ్వండి, అన్నిటికి సంబంధించి ఎక్కడ ఏది దొరికి, బ్రాంతి షాపులకు సంబంధించి కానీ ఎక్కడ ఏది దొరికినప్పుడు కూడా సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి నాయకులు పల్నాడు ప్రాంతంలో ఉన్న విషయం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఒక్క దళం ఆలోచించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి కూడా నేను మనవి చేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకి పేరుకు మాత్రం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనార్టీ వర్గాలు అంటున్నారు కానివ్వండి, వాస్తవంగా వారికి కాస్త కూస్త ఒకటి రెండు పదవులు ఇచ్చినప్పుడు కూడా ఆ పదవులకు తగ్గినటువంటి అధికారాలు లేవు, ఆ పదవులకు తగినటువంటి గుర్తింపు లేదు, ఆ పదవులకు తగినటువంటి ప్రోటోకాల్ లేని విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. పదవులు కాదు, పదవులతో పాటు కూడా ఈ వర్గాలు సరిగా గుర్తింపు లేదు, ఈ వర్గాలకు ప్రోటోకాల్ లేదు. కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కానీ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఫండ్స్ విడుదల చేయలేదు, కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ సంబంధించిన గౌరవం లేని పరిస్థితుల్లో ఈ పార్టీలో ఉండకూడదని మీ ఆలోచనతో కూడా రావడం జరిగిన విషయం మీకు మనం చేస్తుంది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే అన్ని విధాల దోపిడీ జరుగుతుంది. మైనింగ్ సంబంధించి కానివ్వండి, ఇసుక ఈ రాష్ట్రాన్ని అనేక విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి. అంతేకాకుండా ఆయన యొక్క సేవలు కానివ్వండి, ఆయన ఆలోచన విధానాలు కానివ్వండి, తప్పనిసరి కూడా అనుభవం కానివ్వండి, ఈ రాష్ట్రానికి అవసరం ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించ గెలిపించవలసిన బాధ్యత మనందరిపై ఉందన్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. చంద్రబాబు ఎందుకు గెలిపించాలా, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, తెలుగుదేశం పార్టీకి కానివ్వండి, ఎందుకు ఓటేయాలనే విషయాన్ని విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ ప్రభుత్వం ఉంది.